జీవవాయువును ఊది నరుని జీవాత్మగా మార్చారు. అయితే దేవుడు చేసిన ఈ మనుషులు ఏం చేశారు అంటే, దేవుడు అంతా మీదే, అంతా తినొచ్చు, అన్నీ చేయొచ్చు, కానీ ఈ తోట చెట్ల మధ్యలో ఉన్న ఒకే ఒక్క ఫలము మీరు తినవద్దు అన్నారు. దేవుడు ఏదైతే చెప్పాడో అది మనం చేస్తామా? కానీ ఆదాము అవ్వలు ఏదైతే దేవుడు చెప్పాడో, ఏదైతే తినవద్దని చెప్పారో, ఏదైతే చెయ్యొద్దని చెప్పారో అదే చేశారు. అవునా కదా? దేవుడు అన్నీ తినొచ్చు కానీ ఈ పం ఈ పండు మాత్రం తినొద్దు అని చెప్పారు. కానీ అదే పండు వీరు తిన్నారు. ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించుట పాపం. పాపం వలన వచ్చు జీతం మరణం. ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపం వలన వచ్చు జీతం మరణం. ఎప్పుడైతే ఆదాము అవ్వలు పాపం చేశారో పాపమునకు ఫలితంగా ఏమొచ్చినాయి? కష్టాలు వచ్చినాయి కదా, దుఃఖం వచ్చింది, వ్యాధి వచ్చింది, శ్రమ వచ్చింది. అవునా కదా? అప్పటి వరకు కష్టం ఉందా? లేదు. ఎప్పుడైతే పాపం చేశారో, ఆదామా నువ్వు కష్టపడి పనిచేసి చెమటోడ్చి నువ్వు నీ కుటుంబాన్ని పోషించుకుంటావు అని చెప్పి దేవుడు ఆదాముకు చెప్పారు. అప్పటి వరకు ప్రసవ వేదన ఉందా? లేదు. అవ్వమ్మ నువ్వు ప్రసవ వేదన పొంది పిల్లలను కంటావు అని దేవుడు అవ్వ అవ్వమ్మను శపించారు. భూమి, అప్పటి వరకు భూమికి కూడా ఆ శాపము లేదు. నువ్వు గచ్చ పొదలను ముండ్ల తుప్పలను మొలి మొలి మొలిపించుకుంటావు అని చెప్పగానే భూమి మీద ఇప్పుడు మనం నీళ్లు చల్లకుండానే, ఎరువు వేయకుండానే ఏమొస్తాయి? కచ్చ పొదలు, ముండ్ల తుప్పలు. అవునా? ఇది దేవుడిచ్చిన శాపం. దేవుని మాట వినకుండా, దేవునికి లోబడకుండా, దేవుని వ్యతిరేకించి పాపం చేసి శాపం తెచ్చుకుని నరకానికి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు ఎలా చూస్తూ ఊరుకుంటారు చెప్పండి? అవునా కదా? మన బిడ్డలు మన ముందు చూస్తూ పాడైపోతే మనం తట్టుకుంటామా? చూస్తూ ఊరుకుంటామా? వాళ్ళని ఏదో ఒకలాగా దారిలోకి పెట్టాలని ప్రయత్నిస్తామా లేదా? అవునా? ప్రేమ ప్రేమ చేతనో, లేదంటే గద్దించో, లేదంటే శిక్షించో, చివాట్లు పెట్టో, ఏదో ఒక రకంగా దారిలో పెడతారా లేదా చెప్పండి? వదిలేస్తారా? వాడు పాపాన్ని వాడే పోతాడులే అనుకుంటారా చెప్పండి? ఎంత చెడ్డవాడైనా సరే, అవునా, తన కుమారుడు మంచివాడు కాదు అని తెలిసినా కూడా ఏం చేస్తారు? ప్రేమిస్తారు. అవునా? నయానో భయానో, అవునా, నయానో భయానో ఏదో ఒక రకంగా వాడిని దారిలో పెట్టాలి, మంచి మార్గంలో పెట్టాలి, ప్రయోజకుణ్ణి చెయ్యాలి అనుకుంటారా అనుకోరా?
మరి భూలోకమందలి తల్లిదండ్రులే తమ బిడ్డల్ని ఇంతగా ప్రేమిస్తే పరలోకంలో ఉన్న తండ్రి తన బిడ్డల్ని ఇంకెంత ప్రేమిస్తారు? అవునా? మరి తన పోలిక చొప్పున తన స్వరూపంలో సృజించిన ఈ మానవుడు నశించిపోతుంటే, పాపం చేసి శాపం తెచ్చుకుని మరణానికి చేరువవుతూ ఉంటే, నరకానికి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి, ఎంత ఎంతో ప్రేమించి ఏం చేశారు అంటే తన అద్వితీయ ప్రియ కుమారుని లోకములోనికి పంపారు. దేవుడు తన అద్వితీయ ప్రియ కుమారుని ఈ లోకములోనికి పంపారు. ఎందుకంటే పాపం చేసిన ప్రతి ఒక్కరూ నాశనానికి వెళ్ళిపోవలసిందే. కాబట్టి నాశనమైపోతున్న మానవులను రక్షించాలి అంటే ఒక మానవుడు మరొక మానవుని రక్షించలేడు. అవునంటారా కాదంటారా? దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును, మానవుల రక్షింపను దేవుడు తన కుమారుని పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభువు మన పాపముకు దూరుడే, ఆ ప్రభువు మన పాపముకు దూరుడే. యేసుక్రీస్తును పేరున రక్షకుడు వెలసినాడిల లోపల, దోషకారి జనులతో ఎంతో సుభాషలను పలికినాడు, ఎంతో శుభాషలను పలికినాడు. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునందెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఏం చేశారు? యేసుక్రీస్తును పేరున రక్షకుడు వెలసినాడిల లోపల ఏం చేశారు? దోషకారి జనులతో ఎంతో శుభాశలను పలికినాడు. మానవుల రక్షింపను దేవుడు తన ప్రియకుమార్ని లోకములోనికి పంపెను, మన శరీరము దాల్చెను, ఆ ప్రభువు మన పాపములకు దూరుడే.
కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుని ఈ లోకములోనికి పంపించారు. ఎందుకు అంటే ప్రియులారా, ఈ మానవులందరి యొక్క పాపమును పరిహరించి నాశనము నుండి తప్పించటానికి ఒక నాశన పుత్రునిగా, ఒక పాపమును పరిహరించి మానవులను రక్షించే ఒక రక్షకునిగా దేవుడు తన కుమారుని లోకములోనికి పంపిన వారై ఉన్నారు. దేవుడు తన కుమారుని పంపిన వృత్తాంతం ఏంటి అంటే, ఆయన ఈ లోకంలోనికి ఎందుకు వచ్చారు అంటే ఈ మానవులందరినీ పాపము నుండి, పాప ఫలితములైన వ్యాధుల నుండి, రోగముల నుండి, అవస్థల నుండి, ఇబ్బందుల నుండి, ప్రియులారా మరణము నుండి రక్షించి నిత్య జీవానికి వారసులుగా చేయాలని దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ ప్రియ కుమారుని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు దేవుడు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ఆయన ఎందుకు అనుగ్రహించారు అంటే ప్రతి ఒక్కరూ నశింపక నిత్య జీవము పొందాలని. ఎందుకంటే దేవుడిచ్చిన ఈ జీవాన్ని మానవుడు పోగొట్టుకుని ప్రియులారా మరణానికి, నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళిపోతూ ఉన్నాడు. కాబట్టి ఈ మానవుని నిత్య జీవానికి వారసునిగా చెయ్యాలని, యుగ యుగాలు ప్రభుతో జీవించేలాగా ఈ మానవుని చెయ్యాలని, నరకాగ్ని నుండి తప్పించాలని దేవుడే యేసు క్రీస్తుగా ఈ లోకములోనికి వచ్చిన వారై ఉన్నారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఏం చేశారు అంటే మనందరికీ తెలుసు పిల్లరా, ఆయన ఈ లోకంలోనికి వచ్చి ఎన్నో అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు. ఆయన ఈ లోకంలోనికి వచ్చి తండ్రిని గూర్చిన వార్త వినిపించారు, తండ్రిని చూపించారు, తండ్రి మహిమను బయలుపరిచారు. ఆయన అనేకమైన బోధలు చేశారు, అనేకులకు మాదిరిగా జీవించారు. తిట్టిన వారిని తిట్టలేదు, కొట్టిన వారిని కొట్టలేదు, నిందించిన వారిని నిందించలేదు, ఆయన అన్యాయమేమియు చేయలేదు. ప్రియులారా, మన నిమిత్తము, లోక పాపముల నిమిత్తము మనుషులందరి పాపములను తన మీద వేసుకుని ఆయన మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని అర్పించిన వారై ఉన్నారు. ఎందుకంటే పాపం చేసిన ప్రతి ఒక్కరూ శిక్షకు పాత్రులు. పాత్రులా కాదా? పాపం చేసిన ప్రతి ఒక్కడు శిక్షకు అర్హుడు. అలాంటి మానవుని శిక్ష నుండి తప్పించి, నాశనము నుండి తప్పించి నిత్య జీవానికి వారసులుగా చెయ్యాలి, నిత్య జీవంను స్వతంత్రించుకునేలాగా చెయ్యాలి అని దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకంలోనికి వచ్చిన వారై ఉన్నారు. ఎందుకంటే దేవునికి ప్రేమ అనే లక్షణం ఉంది, అది అందరికీ తెలుసు. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించింది.
దేవునికి జీవము అనే లక్షణం ఉంది. తన జీవాన్ని ఊది మనిషిని జీవింపజేశారు కదా. అలాగే దేవునికి న్యాయము అనే లక్షణం కూడా ఉంది. దేవుడు ఎవరండి? న్యాయవంతుడు. ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు, ఆయన అన్యాయస్తుడు కాడు. కాబట్టి ప్రేమయై ఉన్న దేవుడు న్యాయమై ఉన్నారు, అవునా కదా? దేవుడు ప్రేమయై ఉన్నాడు, అదే దేవుడు న్యాయమై ఉన్నారు. కాబట్టి ప్రేమ అనే లక్షణం ఈ మనుషులందరినీ రక్షించాలి, పాపం నుండి విడిపించాలి, నాశనం నుండి తప్పించాలి, పరలోకానికి, ముక్తికి, మోక్షానికి చేర్చాలి అని కోరుకుంటే న్యాయం అనే లక్షణం అంటుంది అదేం కుదరదు, పాపం చేసిన ప్రతివాడు శిక్షకు పాత్రుడే. కాబట్టి పాపం చేసిన ప్రతి ఒక్కడు ఎక్కడికి వెళ్ళాలి? నరకానికి వెళ్ళవలసిందే. కాబట్టి న్యాయం న్యాయమే అని న్యాయం అనే లక్షణం వాదిస్తుంది. ప్రేమ అనే లక్షణం ఏంటో అందరినీ రక్షించాలి, నరకం నుండి తప్పించాలి, విడిపించాలి అని కోరుకుంటే న్యాయం అనే లక్షణం పాపం చేసిన ప్రతి ఒక్కరిని నాశనానికి పంపించాలి అని కోరుకుంటుంది. మరి రెండూ దేవుని లక్షణాలే, రెండూ న్యాయములే, రెండూ కరెక్టే. మరి ఏది చేయాలి? మానవుని నరకం నుండి తప్పించాలి, అవునా? అది దేవుని ప్రేమ. కానీ పాపం చేసిన ప్రతివాడు శిక్షకు అర్హుడు కదా, అది దేవుని న్యాయం. అలా న్యాయం అనే లక్షణం తన న్యాయాన్ని జరిగించుకుంటూ పోతే పరలోకానికి, ముక్తికి ఒక్కరు కూడా చేరలేరు. మరి ఏం చేయాలి? అందుకే దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకంలోనికి వచ్చి న్యాయం అనే లక్షణం ఏం చెప్తుంది? పాపం చేసిన ప్రతివాడు శిక్ష పొందాలి, కాబట్టి ఆ శిక్ష భరించాల్సిందే అని చెప్తూ ఉంటే ఆ శిక్షను తన మీద వేసుకుని, కాబట్టి న్యాయానికి న్యాయం జరిగించి దేవుని ప్రేమను మన పట్ల చూపించి మనందరి నిమిత్తము, మన పాపముల నిమిత్తం మన పాపములన్నీ ఆయన మీద వేసుకుని, మన శాపములన్నీ ఆయన మీద వేసుకుని, మన రోగముల నిమిత్తము ఆయన గాయములు పొంది, ప్రియులారా మనల్ని పరిశుద్ధపరచుటకు, పాపము నుండి విడిపించుటకు తన రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని బలిగా అర్పించారు. మరి ఇప్పుడు కరెక్టే కాదా? ఇప్పుడు ప్రేమ చూపించారు, న్యాయము జరిగింది. ఎందువల్ల అంటే దేవుడు తన ప్రియకుమారుని లోకంలోనికి పంపి ఆయన మన నిమిత్తము సిలువలో ప్రాణం పెట్టుటను బట్టి. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే ఒక రాజుగారు ఉన్నారట. ఆ రాజుగారు సింహాసనం మీద కూర్చున్నారు.
రాజుగారు అంటేనే సింహాసనం మీద కూర్చుంటారు. ఆయన ముందు ఒక బల్ల ఉంది. ఆ బల్ల మీద సూదులు, కొరడాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే ఆ రాజుగారి పక్కన ఒక వ్యక్తి కూర్చుని ఉన్నారు. ఆయన చేతిలో ఒక గ్రంథం ఉంది. ఆ గ్రంథం విప్పి చదువుతూ ఉన్నారు. అలా చదువుతూ ఉంటే ఆ జన సమూహం అనేకులు వరుసగా నిలవబడి, ఎవరి పేరు వచ్చినప్పుడు వాళ్ళు నిలవబడి ఆ చదువుతూ ఉంటే ఎవరి శిక్ష వారు వారికి అమలవుతూ ఉంది. వీడు శిక్షకు ఈ శిక్షకు పాత్రుడు, ఈ పాపం చేశాడు కాబట్టి ఈ శిక్షకు పాత్రుడు అని చదువుతూ ఉంటే ఆ ఆ రాజుగారు తీర్పు తీరుస్తూ ఉన్నారు, శిక్ష శిక్షను అమలు చేస్తూ ఉన్నారు. ఏంటా శిక్ష అంటే సూదులతో గుచ్చడం, కొరడాలతో కొట్టడం, నరకాగ్నిలోనికి తోసేయడం. కాబట్టి ఇది చూసిన ఆ రాజుగారి యొక్క కుమారుడు వచ్చి, నాయనా తండ్రి, వారందరినీ శిక్షించొద్దు, వారందరినీ శిక్షించొద్దు అని, వారిని ఆపేయండి, వారిని శిక్షించొద్దు అని చెప్తే, నాయనా పాపం చేసిన తప్పు చేసిన ప్రతి వాడు శిక్షకు అర్హుడు కాబట్టి వారిని శిక్షించాల్సిందే అని అంటే, వద్దు, అలా వద్దు, ఆ శిక్ష నా మీద వెయ్యండి అని ఆ కుమారుడు తండ్రిని వేడుకున్నాడట. అప్పుడు ఆ తండ్రి, అలాగూ వారందరినీ విడిపిస్తే ఆ శిక్ష నీ మీద పడుతుంది, అయితే నీ శరీరము గాయపరచబడుతుంది, నీ రక్తం చిందించబడుతుంది, నువ్వు మరణించవలసి వస్తుంది అంటే నేను భరిస్తాను, ఆ శిక్ష నేను భరిస్తాను, ఆ శిక్ష నేను భరిస్తాను, ఆ నొప్పి నేను తట్టుకుంటాను, నా శరీరం గాయపరచబడినా పర్వాలేదు, నా రక్తము చిందించబడటానికైనా నాకు ఇష్టమే, నేను మరణించడానికైనా నేను సిద్ధమే, కానీ ఈ శిక్ష నుండి వారిని విడిపించండి అని ఆ కుమారుడు బ్రతిమలాడుకున్నప్పుడు తండ్రి వారందరినీ విడిపించి వారందరి శిక్ష ఎవరి మీదకి వేశారు? కుమారుని మీదికి వేశారు. వారందరికీ బదులుగా ఇప్పుడు కుమారుడు వారందరి స్థానంలో ఉండి తండ్రి అమలు చేసిన శిక్షను భరించి ప్రియులారా వారందరి కొరకు తన ప్రాణాన్ని ఇచ్చివేశాడు. ఇప్పుడు ఆ రాజుగారు ఎవరు? తండ్రి అయిన దేవుడు, యెహోవా దేవుడు. కుమారుడెవరు? యేసుక్రీస్తుగా ఈ లోకములోనికి వచ్చిన అద్వితీయ కుమారుడైన ప్రభు. ఆ జన సమూహం ఎవరు? మనమే. ఆ శిక్ష ఎవరు భరించాలి? మనం భరించాలి. కానీ ప్రియులారా, ఆ శిక్షకు మనం పాత్రులం, మనం భరించాలి. కానీ ఆ శిక్షను మన మీద నుండి తప్పించటానికి, ఆ శిక్ష మనం భరించకుండా చేయటానికి, వాస్తవానికి ఆ కొరడా దెబ్బల శిక్ష మనం భరించాలి, వాస్తవానికి ఆ రక్తం మనం చిందించాలి.
వాస్తవానికి అగ్నిగుండానికి వెళ్ళవలసింది మనం, కానీ ఆ శిక్షనంతా ప్రభు తన మీద వేసుకుని ప్రియులారా మన కొరకు, లోకంలో ఉన్న మానవాళందరి కొరకు, మానవాళందరి కొరకు, అందరి యొక్క పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి, నరకము నుండి విడిపించుట కొరకు ప్రభువు తానే మనందరి కొరకు బలిగా అర్పించబడ్డారు. కాబట్టి దేవుడు ప్రేమయై ఉన్నాడు. దేవుడు ఎంతో ప్రేమించి తన అద్వితీయ ప్రియ కుమారుని లోకంలోనికి పంపించి ప్రియులారా ఎవ్వరు నశింపకూడదని ప్రియులారా తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపించి మనందరికీ దేవుడు ఆయనను అనుగ్రహించారు. ఎవ్వరూ నశింపకూడదని, ఎవ్వరూ నశించకూడదని, అందరూ నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలని. కాబట్టి దేవుడే స్వయంగా ఈ లోకములోనికి వచ్చి కుమారుడిగా ఈ లోకంలో ఉద్భవించి ఈ మానవాళందరి కొరకు తానే తన తుది రక్తపు బొట్టును కూడా దారపోసి సిలువను వారధిగా చేసుకుని సిలువలో తన ప్రాణాన్ని దారపోశారు. ఆయన వలె ప్రేమించిన వారు ఎవరు లేరు. ఆయన వలె రక్తం చిందించిన వారు లేరు. ప్రియులారా, ఆయన తిట్టిన వారిని కూడా, కొట్టిన వారిని కూడా, మేకులు కొట్టిన వారిని కూడా క్షమించారు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. కాబట్టి ఆయన క్షమించే దేవుడై ఉన్నారు. ఆయన మనందరి కొరకు తన ప్రాణాన్ని అర్పించి మనందరికీ ముక్తిని దయచేశారు. కాబట్టి సిలువ మీద వ్రేలాడుతున్న ప్రభు మనందరికీ ముక్తిని, మార్గాన్ని చూపించారు. సిలువ మనకు పరలోకానికి చేర్చే ఒక నిచ్చెన. ఎవరు ఆ సిలువను ఆశ్రయిస్తారో వారి ముక్తిని పొందుకుంటారు. కాబట్టి ఎవ్వరూ నశింపకూడదని దేవుడు ఆయనను అనుగ్రహించారు. ఎవరికి ఈ నిత్య జీవము అంటే, ఎవరికి ఈ రక్షణ అంటే, ఎవరు ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచుతారో వారికే ఈ రక్షణ, వారికే ఈ నిత్య జీవం. అవునా కదా పిల్లలు? ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఆయనను చేర్చుకుంటారో, ఎవరు ఆయనను నమ్మి విశ్వసించి ఆయన యొద్దకు రాగలుగుతారో వారికి దేవుడు నిత్య జీవాన్ని దయచేయువారై ఉన్నారు. ఆయన శిలువ ద్వారా, ఆయన ప్రాణం పెట్టుట ద్వారా పిల్లరా స్వస్థత దయచేయువారై ఉన్నారు, ఆరోగ్యము దయచేయువారై ఉన్నారు. ఆయన పొందిన దెబ్బల వలన మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. ఆయన కార్చిన రక్తం వలన మన పాపము నుండి మనకు పవిత్రత కలుగుతుంది. ప్రియులారా, మనం పవిత్రపరచబడాలంటే ఆయన రక్తంలో మనము కడుగుబడాలి. ప్రియులారా, మనం స్వస్థత పొందుకోవాలి అంటే ఆయన రక్తం, ఆయన రక్తం మనకు ఔషధం. కాబట్టి ప్రియులారా, మనం నిత్య జీవాన్ని పొందుకోవాలి అంటే నిత్య జీవాధిపతి అయిన ఆ యేసయ్యను మనము విశ్వసించాలి. కాబట్టి ఎవరు అద్వితీయ కుమారుని యందు పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచుతారో అట్టి వారు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించింది. కాబట్టి ఎవరికి నిత్య జీవము అంటే నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును, నమ్మనొల్లకపోయెడు ఆ ప్రభు. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరి కల్గును, నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు సిద్ధమనెను, నరులకు నరకంబు సిద్ధమనెను. దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునంతెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మన కబ్బును, పరలోక జీవంబు మన కబ్బును. ఎవరికి రక్షణ? నమ్మి బాప్తిస్మముందు జనులకు రక్షణ మరి కలుగును, నమ్మనల్లకపోయుడు నరులకు నరకంబు సిద్ధమనెను. కాబట్టి ఎవరికి ఈ రక్షణ, ఎవరికి ఈ నిత్య జీవము, ఎవరికి ఈ ఆశీర్వాదము, ఎవరికి ఈ స్వస్థత, ఎవరికి ఈ విమోచన అంటే ఎవరు ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచుతారో వారు నశించక ఏం చేస్తారు? నిత్య జీవము పొందున పొందుతారు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించి, ఎంతగా అంటే ప్రియులారా, తన ప్రాణం కంటే ఎక్కువగా, తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి, ఇంత అంత అని కాదు, అవధులు లేని ప్రేమ, తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి తన అద్వితీయ ప్రియ కుమారుని లోకములోనికి పంపించి ప్రియులారా, ఎవ్వరు నశింపక అందరూ నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించారు. ఆ అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందును. కాబట్టి ఎవరు ఆ అద్వితీయ కుమారుని యందు, ఆయనే యేసు క్రీస్తు ప్రభు, ఎవరు ఆయన నామం పేరిట బాప్తిస్మం పొంది, ఎవరు ఆయనను హృదయంలోనికి చేర్చుకుని, ఎవరు ఆయనను నమ్మి, ఎవరు ఆయనను అంగీకరించి, ఎవరు ఆయనను మనస్ఫూర్తిగా వేడుకుంటారో అట్టి వారికి దేవుడు తప్పకుండా రక్షణ, నిత్య జీవాన్ని, స్వస్థతను, మోక్షమును, మహిమను దయచేయువారై ఉన్నారు. కాబట్టి ఆయన సిలువ చెంతకు చేరిన మనందరము నిత్య జీవాధిపతి అయిన ప్రభువుని వేడుకొని ఆయన ఇచ్చే జీవాన్ని, నిత్య జీవాన్ని పొందుకుని ముక్తికి వారసులమౌ వారసులమౌనట్లుగా ప్రభుని ప్రార్థించుకుంటూ ప్రియులారా, అట్టి కృప దయచేయమని ప్రభుని వేడుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ, ఈ మాటలు విను వారందరికీ దయచేయును గాక.